Welcome to Ramjay web. నేను మీ రామ్మోహన్. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను రూపొందించబోయేటటువంటి తదుపరి వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ పైన ట్యాప్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే SIKSHA SAPTAH DAY 7 మనం కమ్యూనిటీ ఇన్వాల్వ్మెంట్ డేగా జరుపుకుంటున్నాం. 29/7/2024 మన పాఠశాలలో జరుపుకోవాలి. అయితే కమ్యూనిటీ ఇన్వాల్వ్మెంట్, ఈ కమ్యూనిటీ ఇన్వాల్వ్మెంట్ అనేది మన పాఠశాలలో చాలా సందర్భాల్లో చేస్తూ ఉంటాం. అయితే ఇప్పుడు శిక్షా సప్తాహంలో భాగంగా TIDHI BHOJAN, VIDYANJALI అనే రెండు కార్యక్రమాల్లో మనం ఈ కమ్యూనిటీని ఇన్వాల్వ్ చేయాలి. అదేంటో ఒకసారి చూద్దాం. అయితే VIDYANJALI అనే ఒక కార్యక్రమం ఉంది. ఇది వెబ్ పోర్టల్, ఇది ఏ స్కూల్ వాలంటీర్ ప్రోగ్రామ్. ఈ VIDYANJALI అనే ప్రోగ్రాం గురించి మనం అవగాహన చేసుకోవాలి, రిజిస్ట్రేషన్ విధానం కూడా తెలుసుకోవాలి. ఈ రిజిస్ట్రేషన్ అనేది ప్రతి పాఠశాల వాళ్ళు రిజిస్టర్ చేసుకోవాలి. దానికి సంబంధించిన వీడియో నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను, మీరు నా వెబ్ ఛానల్లో చూడొచ్చు. అయితే VIDYANJALI అనే ప్రోగ్రామ్ అనేది ఏంటో చూద్దాం. ఇది ఒక వెబ్ పోర్టల్ అని ఇప్పుడే మాట్లాడుకున్నాం. ఈ వెబ్ పోర్టల్లో ఏం చేస్తుంది, ఈ వెబ్ పోర్టల్ మనకి ఎలా సహాయం చేస్తుందంటే, ఎవరైతే పాఠశాలలో ఉన్నటువంటి అవసరాలు ఎక్కువగా ఉంటాయో, అంటే నీడ్స్ ఉంటాయో, ఆ నీడ్స్ మనం VIDYANJALI పోర్టల్లో మన పాఠశాల రిజిస్టర్ చేసుకొని అందులో ఏవైతే నీడ్స్ ఉన్నాయో ఆ నీడ్స్ మనం సబ్మిట్ చేస్తాం. అదేవిధంగా సమాజంలో ఉన్నటువంటి కొన్ని ఆర్గనైజేషన్స్ మరియు వ్యక్తులు ఒక వాలంటీర్గా వాళ్ళు కూడా రిజిస్టర్ చేసుకొని వాళ్ళు ఏవైతే సర్వీసెస్ ఇవ్వాలనుకుంటున్నారో ఆ సర్వీసెస్ ఏ పాఠశాలకు అవసరం ఉన్నాయో అది గుర్తించుకొని వాళ్ళు ఆ పాఠశాలతో మాట్లాడి ఆ పాఠశాలకు కావాల్సినటువంటి సర్వీసెస్ని వాళ్ళు ఇస్తారు. అది వస్తు రూపంలో కావచ్చు, సర్వీసెస్ రూపంలో కావచ్చు. సో ఈ programme Vidyanjali is a school volunteer management programme. ఇది 7th September 2021లో honourable prime minister Narendra Modi గారు లాంచ్ చేశారు. ఇది run by the department of school education and literacy under the ministry of education, government of India. కాబట్టి ఈ ప్రోగ్రాం గురించి మనకు మరింత అవగాహన అవసరం. అయితే దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటో చూద్దాం. సమాజం మరియు వాలంటీర్లను భారతదేశంలోని ప్రభుత్వ మరియు ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలలతో నేరుగా అనుసంధానించడం VIDYANJALI కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే పాఠశాల విద్యకు దోహదపడడానికి మరియు దాని నాణ్యతను మెరుగుపరచడానికి వాలంటీర్ల జ్ఞానాన్ని, నైపుణ్యాలను మరియు వనరులను ఉపయోగించుకోవడం ఈ కార్యక్రమం యొక్క లక్ష్యం. అయితే వాలంటీర్లు మరియు పాఠశాలల మధ్య పరస్పర చర్యలను సులభతరం చేయడం ద్వారా విద్యా ప్రక్రియలో సమాజ భాగస్వామ్యాన్ని మనం కల్పించవచ్చు మరియు ప్రోత్సహించడానికి మరియు జాతీయ విద్యా విధానం 2020 యొక్క లక్ష్యాలు మరియు లక్ష్యాలకు మద్దతు ఇవ్వడానికి VIDYANJALI ప్రయత్నిస్తుంది. అయితే వాలంటీర్లు తమ నైపుణ్యాన్ని పంచుకోవడానికి, శిక్షణ ఇవ్వడానికి, సబ్జెక్టులు బోధించడానికి, విద్యార్థులకు మార్గనిర్దేశం చేయడానికి మరియు ఆస్తులు ఏవైనా మనకి అసెట్స్ కావాలి, లేకపోతే ఏదైనా మెటీరియల్స్ కావాలి, ఆ మెటీరియల్స్ కూడా మనకి లేకపోతే ఏదైనా పరికరాలు కావాలి, విరాళంగా ఇవ్వచ్చు, లేకపోతే వస్తువు రూపంలో కూడా ఇవ్వచ్చు. సో మరి విద్యార్థులకు అభ్యసన అనుభవాన్ని పెంచే కార్యక్రమాలలో పాల్గొనడానికి ఈ కార్యక్రమం చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ VIDYANJALI యొక్క ఆవశ్యకత మనం గుర్తించి ప్రతి పాఠశాల ఆ వెబ్ పోర్టల్లో మనం మన పాఠశాలని రిజిస్టర్ చేసుకోవాలి. ఆ రిజిస్టర్స్ ఎలా చేసుకోవాలని ఒక వీడియో రూపంలో నేను ఆల్రెడీ నా యూట్యూబ్ ఛానల్లో పెట్టాను, ఒకసారి చూడండి. అయితే మనం 29/7/2024 మనం మన స్కూల్లో ఏం చేయాలి? Proposed activities at school. So on board your school on Vidyanjali portal. అంటే మన స్కూల్ని విద్యాంజలి పోర్టల్లో మనం రిజిస్టర్ చేసుకొని మన అవసరాలన్నీ అందులో సబ్మిట్ చేయడాన్ని మనం ఏమంటామంటే ఆన్ బోర్డ్ అని అంటాం. సో మన స్కూల్ని రిజిస్టర్ చేసుకోవాలి. వెబ్ పోర్టల్ అక్కడ ఇచ్చినట్టుగా vidyanjali.education.gov. అనే మనం గూగుల్లో సెర్చ్ చేయగానే మన వెబ్ పోర్టల్ మనకు ఓపెన్ అవుతుంది. ఇది ఒక కార్యక్రమం మనం చేయాలి. సెకండ్ పాయింట్కి మనం ఏం చేయాలి అంటే మన పాఠశాలలో write the name of the active volunteers on the wall of frame or notice board. Notice బోర్డులో మనం ఇవి వాళ్ళు ఎవరైతే యాక్టివ్ వాలంటీర్స్ ఉన్నారో వాళ్ళని మనం పేర్లు మనం డిస్ప్లే చేయాలి. అంటే గతంలో మనం ఈ విద్యాంజలి పోర్టల్లో మనం నమోదు చేసుకొని ఉండి అప్పుడు వాలంటీర్ మనకు వచ్చిన వాళ్ళ పేర్లు కానీ, సమాజంలో మన పాఠశాల భాగస్వామి అయ్యి మనకి వాలంటీర్లుగా అంటే వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి మన పాఠశాల సహాయం చేస్తున్న వాళ్ళ పేర్లు కానీ మనం డిస్ప్లే చేయొచ్చు. అలాగే ఇప్పుడు మనం ఏవైతే అవసరాలు మనం ఈ వెబ్ పోర్టల్లో మనం ఇస్తూ ఉంటామో ఆ వాలంటీర్ల పేర్లు కూడా మనం ఇక్కడ నమోదు చేయొచ్చు. సో అయితే ఇంతకుముందే మన పాఠశాలలకు సంబంధించి ఎవరైనా సహాయం చేసినట్లయితే లెటర్స్ ద్వారా మనం వాళ్ళకి గ్రాటిట్యూడ్ మనం తెలియజేయచ్చు. అంటే హెచ్ఎంస్, టీచర్స్, స్టూడెంట్స్ వీళ్ళందరూ కూడా to write gratitude letters to the volunteers. అంటే ఇలా రాయాలనే విషయాలను కూడా మనం టీచర్స్కి, స్టూడెంట్స్కి తెలియజేయాలి. అదేవిధంగా ఇది ఒక పోర్టల్ ఉందని దీని ద్వారా పాఠశాల సహాయం చేయొచ్చని అని మనం కమ్యూనిటీ అవేర్నెస్ క్రియేట్ చేయాలి. Rallies, street plays in community setting అంటే poster making, logo of Vidyanjali, ఇందాక మీరు చూసారు లోగో, ఆ లోగోని మనం డిస్ప్లే చేయించడం, దీని యొక్క ఆవశ్యకతని మన అందరికీ తెలియచేయడం ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశంగా మనం తీసుకోవచ్చు. అంటే రేపు మన పాఠశాలలో నిర్వహించాల్సిన కార్యక్రమాల్లో భాగంగా. నెక్స్ట్ ఈ వాలంటీర్ల గురించి మనం బాగా ఫోకస్ చేసి అలాగే ఎస్ఎంసి మెంబర్స్ని కూడా ఎంకరేజ్ చేయాలి. Local community to become volunteer on Vidyanjali portal. అవి అంటే ఈ వాలంటీర్లు అనేవాళ్ళు మన చుట్టూ ఉంటారు. మన పాఠశాల పరిసరాల్లో కానీ లేకపోతే మన పాఠశాల నుంచి సర్వీస్ ఇవ్వడానికి మన చుట్టూ ఉండొచ్చు, లేకపోతే బయట నుంచి వ్యక్తులు కూడా మనం సపోర్ట్ చేయొచ్చు. కాబట్టి ఈ ప్రోగ్రామ్ మనం బాగా ఫోకస్ చేయాలి. అలాగే teacher, students, diets in the morning అసెంబ్లీలో కూడా ఈ ప్రోగ్రామ్ గురించి మనం బాగా చెప్తే ఈ పిల్లల్ని పేరెంట్స్ చెప్పడం, పేరెంట్స్ వాళ్ళు చర్చించుకొని మన పాఠశాలకి ఏదైనా సహాయం చేయడానికి అవకాశం ఉంటే చేస్తారు. అదేవిధంగా అవేర్నెస్ బాగా క్రియేట్ చేయాలి. ఇందాకే మాట్లాడుకున్నాం మనం సోషల్ మీడియాలో కానీ, పిఎం విద్యా ఛానల్స్ ద్వారా కానీ, వర్చువల్ క్లాస్ రూమ్స్ అంటే స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ చేస్తుంది. అట్ the same school స్థాయిలో కూడా మనం కూడా దీన్ని ఫోకస్ చేయాలి. ఈ కార్యక్రమాలు మనం మన పాఠశాలలో నిర్వహించుకోవాలి. అయితే కొన్ని కొన్ని ప్లకార్డ్స్ రాసుకోవడం, అసెంబ్లీ నిర్వహించడం, ఎస్ఎంసీ మీటింగ్ పెట్టి వీటిని తెలియజేయడం, ఈ విషయాలను మనం రేపు మన పాఠశాలలో నిర్వహించుకోవాలి. ఇంకొక అంశం ఏంటంటే SUBHADIN BHOJAN లేక TIDHI BHOJAN, ఇది కూడా మనం ఈ కార్యక్రమానికి అవగాహన ఉండాలి. At the same time registration విధానం కూడా మనకు తెలిసి ఉండాలి. ఈ రిజిస్ట్రేషన్ విధానాన్ని ఆల్రెడీ నా యూట్యూబ్ ఛానల్లో వీడియో పెట్టాను, చూడండి. సో ఇది ఒకసారి చూద్దాం టూకీగా. TIDHI BHOJAN ఇది గవర్నమెంట్ ఆఫ్ గుజరాత్ వాళ్ళు ఇది ఫస్ట్ మొట్టమొదటిగా అడాప్ట్ చేశారు. అంటే కొన్ని శుభదినాలలో ఎవరైతే జరుపుకుంటారో శుభదినాలు వాళ్ళు వాళ్ళ పాఠశాలలకు వచ్చి కొన్ని రిఫ్రెష్మెంట్స్ కానీ భోజనం కానీ అరేంజ్ చేయడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే చూడండి, special occasions such as festivals, anniversaries, birthdays and marriages, ఇలాంటి అకేషన్ చూడండి. ఇక్కడ కూడా days of national importance అంటే సపోజ్ August 15 కానీ ఇంకోటి కానీ ఇంకోటి, ఆ సందర్భాల్లో మన పాఠశాలకు వచ్చి వాళ్ళు ఈ రిఫ్రెష్మెంట్స్ కానీ లేకపోతే one day mid day meal కానీ అరేంజ్ చేయొచ్చు. ఇది ఓన్లీ కేవలం వాలంటరీ ప్రోగ్రామ్, ఇది కంపల్సరీ ఏం కాదు. అయితే దీని గురించి అవేర్నెస్ క్రియేట్ చేయాలి. కాబట్టి ఇది ఇస్తున్నారని చెప్పేసి మిడ్ డే మీల్స్ ఆపడానికి కూడా లేదు. కాబట్టి the Tithi Bhojan is not a substitute the mid day meals. This is only supplements and complement mid day meal అనమాట. కాబట్టి మనం ఇది ఇస్తున్నారని అది ఆపకూడదు. నెక్స్ట్ ఈ రకరకాల స్టేట్స్లో మరియు యూనియన్ టెరిటరీస్లో కూడా దీన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క పేరుతో ఇంప్లిమెంట్ చేస్తున్నారు. అస్సాంలో చూసినట్లయితే సంప్రీతి భోజన్ అంటారు, ఆంధ్రప్రదేశ్ పంజాబ్లో అయితే ప్రీతి భోజన్ అంటారు. ఇట్లా అలాగే పాండిచ్చేరిలో చూసినట్లయితే అన్నదానం అంటారు. మనకు ఒక చిన్న కోట్ గుర్తొస్తుంది, అన్ని దానాల్లో కల్లా అన్నదానం గొప్పదని మనందరికీ తెలిసిన విషయం కోట్ అది. కాబట్టి సో బెనిఫిట్స్ ఏంటి అంటే దీనివల్ల మనం కూడా సమాజంలో ఒక భాగమే అని ఒక సెన్స్ మనకు తెలియజేయడం కోసం, అలాగే supplementation of nutritional value of MDM అంటే ఈ ఎండిఎంకి మరియు ఒక న్యూట్రిషన్ వాల్యూ కలిగినటువంటి ఒక సప్లిమెంట్ మనం ఇవ్వడానికి ప్రయత్నం చేసే కార్యక్రమంలో భాగంగా తీసుకుంటాం. అలాగే development of rapport with local community. So local కమ్యూనిటీతో మనకు మరింత సత్సంబంధాలు ఏర్పాటు చేయడం కోసం కూడా ఇది ఉపయోగపడుతుంది. అలాగే అన్ని వర్గాల పిల్లలతో మన ఈక్విటీ భావాన్ని పెంపొందించడం కోసం మనం ఇక్కడ ఉపయోగపడుతుంది. అలాగే ఒక గురజాడ కోట్ మనం చూసినట్లయితే సొంత లాభం కొంత మానుకొని పొరుగు వారికి తోడ్పడవే అన్న సూక్తి నాకు బాగా నచ్చింది. అందుకని ఇక్కడ నేను ఆ విషయాన్ని పోస్ట్ చేశాను. ఇక్కడ points for the effective implementation. ఇప్పుడు మన పాఠశాలలో ఏం చేయాలి అంటే identification of donors and awareness generation చేయాలి. అంటే ఈ అవేర్నెస్ జనరేషన్ చేస్తూ పాటు ఇందాక మనం చెప్పుకున్నాం కదా VIDYANJALI ప్రోగ్రామ్తో పాటు ఈ ప్రోగ్రామ్ గురించి కూడా అవేర్నెస్ క్రియేట్ చేయాలి. ఇంకా డోనర్స్ ఎవరు ఉంటే మనం ఐడెంటిఫై చేసుకోవాలి. అలాగే ఈ తిథి భోజనంలో మనం ఎలాంటి ఐటమ్స్ ప్రొవైడ్ చేయాలనే విషయాలు కూడా మనం వాళ్ళకి తెలియజేయాలి. అది నేను చివరిలో మాట్లాడుకుందాం. అలాగే issues related to health and hygiene, చాలా హైజీనిక్గా ఉండాలి ఆ ఫుడ్. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో ఈ మిడ్ డే మీల్స్ విషయంలో కూడా మనకు కొన్ని కొన్ని అపశృతులు దొరుకుతూ ఉంటాయి. కాబట్టి ఈ తిథి భోజనంలో మనకు అలాంటివి ఎప్పుడు కూడా అంటే ఏ సందర్భంలో కూడా అలాంటి జరగకుండా చూసుకోవాలంటే మనం హెల్త్ అండ్ హైజీనిక్గా ఉండేటువంటి కొన్ని నార్మ్స్ ఉన్నాయి, అవి కూడా మనం పాటించాలి. అట్ the same time కేవలం ఇవే కాదు, అంటే ఓన్లీ రిఫ్రెష్మెంట్స్ భోజనమే కాకుండా అదర్ ఐటమ్స్ కూడా మనం తీసుకోవచ్చు. ఉదాహరణ గ్లాసు, ప్లేట్స్, క్లీనింగ్ ఐటమ్స్ తీసుకోవచ్చు. అది దీనికి సంబంధించిన ఒక రిజిస్టర్ కూడా మనం మెయింటైన్ చేయాలి. ఒక మరి గురజాడ సూక్తి మరి ఒకటి చూసినట్లయితే పూని ఏదైనా ఒక మేల్ కూర్చి జనులకు చూపబోయ్. కాబట్టి మనం ఏదైనా ఒక మంచి పని చేయాలనే ఉద్దేశంతో ఇది రాశాను. So what are the guidelines for Tithi Bhojan చూసినట్లయితే ఫుడ్ ఐటమ్స్ కూడా మనం మిడ్ డే మీల్స్లో ఏవైతే మనం 750 క్యాలరీస్ మరియు 20 గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ ఉండాలనుకుంటున్నామో అదేవిధంగా ఉండాలి. ఇక్కడ మనకి ప్రైమరీ లెవెల్ అయితే 450 calories and 12 grams of protein ఉండాలి. అప్పర్ ప్రైమరీ స్కూల్స్ చూసినట్లయితే చూడండి 750 20 గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ ఉండాలి. అలాగే లోకల్ మన అవైలబుల్గా ఉన్న గ్రీన్ వెజిటబుల్స్ని వాటిని మనం పల్సెస్ని యూజ్ చేయాలి, మిల్లెట్స్ని ఈ మెనూలో మనం ఇన్కార్పొరేట్ చేయాలి. అంటే మనం ఇక్కడ రెండు అంశాలు మాట్లాడుకుంటున్నాం, భోజనమైనా ఏర్పాటు చేయించవచ్చు, లేదా రిఫ్రెష్మెంట్స్ అయినా ఏర్పాటు చేయించవచ్చు, అయితే హైజీనిక్గా ఉండాలి. కాబట్టి ఇది ఒకవేళ కుక్ వాళ్ళు తయారు చేసే ప్లేస్ కూడా మనం విజిట్ చేయొచ్చు, ఆ స్టోరేజ్ ప్లేస్ కూడా మనం చూడొచ్చు, ఇవన్నీ మనం గమనించాలి. అదేవిధంగా మనం స్టాండర్డ్ సేఫ్టీ మెజర్స్ కూడా పాటించాలి. మనకు అవన్నీ మిడ్ డే మీల్స్లో మనకి ఈ విషయాలు తెలుసు కాబట్టి నేను పర్టికులర్గా దీని గురించి మాట్లాడట్లేదు. అలాగే మంచి డ్రింకింగ్ వాటర్ అంటే ప్యూర్ డ్రింకింగ్ వాటర్ కూడా మనం యూజ్ చేయాలి, కుకింగ్ వాటర్ యూజ్ చేయాలి, మనం తాగడానికి కూడా ఉపయోగించాలి. అయితే నెక్స్ట్ సెకండ్ గైడ్లైన్స్ వస్తే ఫుడ్ ఐటమ్స్ మనం జంక్ ఫుడ్స్ యూజ్ చేయకూడదు, అది మనందరికీ తెలిసిన విషయమే. ఫుడ్ సేఫ్టీ అండ్ క్లీన్లీనెస్ ఇప్పుడు ఇందాక మాట్లాడుకున్నాం. ఇది పెట్టే ముందు ఫస్ట్ ఖచ్చితంగా టీచర్ కానీ కుక్ కానీ టెస్ట్ చేయాలి. కాబట్టి ఇది బాగుందని నిర్ధారించిన తర్వాత పిల్లలకి పెట్టాలి. ఏ ఐటమ్స్ రిఫ్రెష్మెంట్స్ ఇచ్చినా లేకపోతే ఇంకేది ఇచ్చినా సరే. అలాగే కమ్యూనిటీ పార్టిసిపేషన్ కూడా ఇందులో ఉండాలి. ఈ ఇందాక మనం మాట్లాడుకున్నట్టు అవేర్నెస్ క్రియేట్ చేయాలి. ఈ ప్రోగ్రామ్ జరిగేటప్పుడు వాళ్ళు కూడా మనం పిలవాలి. కాబట్టి ఈ తిథి భోజనం గురించి మనం బాగా అవేర్నెస్ క్రియేట్ చేసి డోనర్స్ పట్టుకునే ప్రయత్నం చేయాలి. కాబట్టి మిత్రులారా అందరికీ ఆల్ the best. So me Rammohan signing out. ఏమన్నా మీకు విషయాలు తెలియజేయాలనుకుంటే మనకి కామెంట్ రూపంలో తెలియజేయండి. మంచి వీడియోస్ రావడానికి నాకు సపోర్ట్ చేయండి. Thank you.